Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి పసుపు పులుసు అండి. దానికోసం అయితే పచ్చి పసుపు తీసుకున్నాను. ఇంకా కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, వాము, ఇది అల్లం అండి, నల్లజీల, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా సొంటి, మిరియాల పొడి అండి ఇది, ఇంకా జీలకర్ర. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. దీంతోనైతే మనము పసుపు పులుసు చేసుకుందాం. చాలా హెల్దీ అండి, చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి వీటన్నిటితోటి. ఓకే, ఇప్పుడైతే చూసేసారు కదా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. మాకు పసుపు చెట్టు వేశారు మా హస్బెండ్. సో ఆ చెట్టుకు వచ్చిందేనండి పసుపు. సో ఒకసారి చూసేయండి. మిక్సీ తీసుకున్నానండి. మిక్సీలోనైతే వన్ బై వన్ అన్నీ వేసుకుందాం. ఒక్కసారి అయితే వాష్ చేసేద్దామండి. ఓకే, పచ్చి పసుపు, ఇంకా అల్లం, ఇంకా వెల్లుల్లి, ఇంకా ఉల్లిపాయ అండి. ఒక మీడియం ఉల్లిపాయ తీసుకున్నాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ నల్లజీల, 1 టేబుల్ స్పూన్ అంటే కొంచెం సొంటి ముక్క అండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము, మిరియాల పొడి, ఇవి వేసి కొంచెం గ్రైండ్ చేసుకుందామండి. కచ్చపచ్చగా అయితే చేసుకుందాము. నల్లి వాటర్ అయితే వేయొద్దండి, వాటర్ వేయకుండానే పేస్ట్లా చేసేసుకోవాలి. ఫస్ట్ నేను పెద్ద మిక్సీ గిన్నెలో వేసాను, నలగట్లేదని చెప్పి మళ్ళీ చిన్న గిన్నెలో వేసాను. అచ్చంగా పసుపు ముద్ద చేసుకున్నట్టే ఉంటుందండి. ఇవన్నీ వేసినా కూడా మనకి ఎల్లోగానే ఉంటుంది. సో బాగా ఫ్లేవర్ అనేది అయితే బాగుంటుంది. దీనికోసం అయితే నేను నువ్వుల నూనె వాడుతున్నానండి, గానుగ నూనె అంటారు కదా, సో అదనమాట. దాంతో వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. తాలింపు కోసం అయితే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అయితే వేసాను. అది కొంచెం వేగాక మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేద్దాము. సిమ్లోనే ఉంచాలండి, సిమ్లోనే అలా కలుపుతూ చేసుకోవాలి మనం. మూత పెట్టేసి అయితే మగ్గించేద్దామండి. చాలా మంచిదండి, ఇమ్యూనిటీ బూస్టింగ్ అది బాగుంటుంది. యాంటీబయాటిక్ కూడా పసుపు మనకు తెలుసు కదా, పసుపు చాలా మంచిది అన్ని రకాలుగా కూడా. సో ఇలా చేసి చూడండి మీకు అవైలబుల్గా ఉంటే. లేదు అనుకుంటే కొమ్ములు కూడా, కొమ్ముల్ని దుంప పసుపు అంటారు కదండి, అది రాత్రంతా నానబెట్టి మార్నింగ్ కూడా మనము పులుసులా చేసుకోవచ్చు. ఇలానే అల్లం పులుసు కూడా ఉంటుందండి, అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను. నేనైతే పసుపు పులుసు ఇది ఫస్ట్ టైం చేయడం అండి. అల్లం పులుసు అయితే చాలాసార్లు చేశాను. సో పచ్చి పసుపు అలా వేస్ట్ అవ్వడం ఇష్టం లేక నేను ఇలా చేశానండి. సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే ఇది పసుపు బదులు మనము అల్లం అనేది వేసుకోవాలి అంతే.
చాలా బాగుంటుంది. అది అల్లం ఫ్లేవర్ ఘాటుగా ఉంటుంది అల్లం పులుసు. ఇది వచ్చేసి పసుపు పులుసు కదా, నార్మల్గానే ఉంటుంది. కానీ పసుపు తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అలా అని మనకు పచ్చిగానే ఏమి ఉండదు. చక్కగా ఆయిల్ ఇలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ పసుపు సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి బాగా కలిపి అయితే మగ్గించేద్దాము. ఇందులో చిన్న చింతపండు కూడా పులుపుకి వేసుకుందాము. ఒక నిమ్మకాయ అంత సైజ్ అయితే నేను నానబెట్టుకున్నానండి. అందరూ తినొచ్చండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు, చాలా మంచిది. ఇంకా బాలింతలకైతే ఇంకా మంచిదండి, పాలు ఇచ్చిన తల్లులకి. సో ఎవరైనా సరే తినొచ్చు, ఏజ్ పరంగా ఏమి ఇది లేదు, చాలా మంచిది. పసుపు మనం ఎంత మంచిదో మనకు తెలుసు కదా. సో దాంతోనే మనము రెసిపీ అనేది చేసుకోవడం అనేది చాలా మంచి రెసిపీ అసలు. వేడివేడి అన్నంలో చక్కగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ శీతాకాలం ఎక్కువగా మనకి ఇమ్యూనిటీ బాగానే ఇస్తుంది, చాలా మంచిది కూడా. అలానే అల్లం పులుసు కూడా ఒకసారి చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఘాటు ఘాటుగా అల్లం మనకి బాగా మంచిది. ఈ శీతాకాలం ఎక్కువగా మనకి దగ్గు జలుబు అలా చేస్తూ ఉంటాయి కదా, సో అది ఒక మెడిసిన్ లాగా కూడా ఉంటుందండి. ఈ పసుపు పులుసు అయినా అల్లం పులుసు అయినా ఏదైనా సరే మంచిగా మెడిసిన్ టైప్ మనకి యూజ్ అవుతుంది. మా పిల్లలకైతే చక్కగా పెట్టానండి, ఒక 2 ముద్దల వరకు తిన్నారు, ఫస్ట్ టైం కదా. సో చాలండి వాళ్ళకి, ఎక్కువ తినకపోయినా 1-2 ముద్దలు తిన్నా చాలు. సో వాళ్ళకి కూడా అయితే టేస్ట్ చూపించాను, బాగుంది. ఎల్లో రైస్ ఎల్లో రైస్ అని బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి మా పిల్లలైతే. సో బాగా వేగిపోయిన తర్వాత మనము చింతపండు కూడా పిసికి వేసేద్దామండి ఆ రసాన్ని. అది ఉడుకుతున్న కొద్దీ ముద్దగా అవుతుంది. సో చూసుకొని వాటర్ వేసుకొని సిమ్లోనే చక్కగా ఉడకబెట్టండి. చక్కగా అడుగు పట్టకుండా అయితే బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని చక్కగా ఉడికిస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రొటీన్ కాకుండా ఇలా తినలేను కూడా. ఒక్కసారి కొంచెమే రెసిపీ అయినా సరే ఇంత ఎక్కువ చేసుకోకపోయినా ఒక చిన్న బౌల్ వచ్చినా సరే చాలండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. శీతాకాలమైనా వర్షాకాలమైనా మనకి చాలా మంచిది ఈ రెసిపీస్ అనేవి. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నేను చేసే విధంగానే మీరు కూడా చేయండి. ఇంకా ఆ ముద్దని మనం నూరుకున్నా సరే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి అవైలబుల్గా లేదు శనికల రాయి, అందుకని చెప్పేది నేను మిక్సీలో వేసాను. ఇంకా నూరుకుంటే ఇంకా బాగుంటుందండి. మన చేతులతో చక్కగా నూరి ఆ ముద్దను చేసి వండుకుంటే. సో ఇప్పుడు మిక్సీ ఎక్కువగా అవైలబుల్ కాబట్టి నేను మిక్సీలో వేస్తాను. మీకు శనగల రాయ అవైలబుల్గా ఉంటే నూరుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఉడికిపోయినట్టేనండి రెసిపీ అనేది. కొంచెం మంట తగిలిద్దాం.
కొత్త కొత్తలాడుతుంది కదండి, చక్కగా ఇలా ఉడికిపోయింది. ఫ్లేవర్ ఇల్లంతా పసుపు పసుపు వాసన వస్తుందండి ఇల్లంతా అసలు. సో మనం పసుపుతో కూడా ఒక రెసిపీని అయితే చేసేసుకున్నాం అనమాట. ఎప్పుడు తినకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి రెసిపీస్ని ఒక్కసారి తిన్నా చాలండి. సో బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఆగు. ఓకేనండి, రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Bye bye.